అందుకోసం ఇప్పుడు ఫ్రీ బస్సులు బంద్ చేయాలి, లేకుంటే మా ఆటోలకు ఏదైనా చెప్పాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్కి చెప్పేది ఏంది? ఫ్రీ బస్ పెట్టాలా తీసేయాలా? చెప్తున్నారు 10,000 ఇస్తాను.
అది సరిపోదు కదన్న, ఏం సరిపోతాయి ఆ 10,000? ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టాలన్నా, అందులో రెంట్ కట్టాలన్నా, మేము తినాలన్నా, ఈ ఆటో ఫైనాన్స్ కట్టాలన్నా, ఏం చేయాలి? ఆ 10,000లో ఏమొస్తుంది?
చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అంటారు.
అవు మళ్ళీ చాలామంది ఆత్మహత్యలు చేస్తుంటున్నారు, రోడ్ల మీద వచ్చి ఆటోలు తలగట్టుకుంటారు, అది ఇది చేసుకుంటున్నారు.
అసెంబ్లీలో అడిగినట్టు నెలకు 10,000 ఏమని చెప్పి
అసెంబ్లీలో పోయి అడగాలంటే ఇట్లంగా అక్కడ వరకు ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు మొన్న అసెంబ్లీ ముంగటే మనోడు ఒకడు ఆటో అంటి పెట్టిండు, అది అన్నీ ఎవరు పట్టించుకుంటలేరు, ఏం చేస్తలేరు. మళ్ళీ ఇప్పుడు ఈ 10,000 అది ఇప్పుడు వరకు ఏం అంటనే లేరు అసలు.
ఇంతవరకు పలకరియడానికి కూడా రాలేదు.
10,000 అని అంటున్నారు కానీ ఇంకా ఇప్పుడు వరకు ఏం న్యాయం
మళ్ళీ ఫ్రీ బస్సు కర్ణాటకలో ఉంది, ఢిల్లీలో ఉంది కదా, అక్కడ కూడా ఉంది కదా.
అక్కడ ఉందంటే అక్కడిది మనం ఇక్కడ బతికేటోళ్ళం, అక్కడ గురించి మనకు ఎట్లా తెలుస్తుంది?
అంటే అక్కడ ఆటోలో వాళ్ళ కూడా నడుస్తుంది.
అది వాళ్ళది అలాగే ఉంటుంది కదా. ఇక్కడిది అంటే ఇప్పుడు ఇక్కడ ఫస్ట్లో నడిచేటట్ల ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు గిట్లా అట్లే ఉంటేనన్నా మనకి ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు ఇన్ని రోజులు ఇట్లా చేసి ఇప్పుడు సడన్ బస్సులు ఇట్లా ఫ్రీ అంటే ఇప్పుడు మనకేమొస్తుంది?
మ్యాక్సిమం అమౌంట్ తగ్గించి దాన్ని పెడితే బాగుంటుంది. ఇప్పుడు జెంట్స్కే కానీ లేడీస్కే కానీ ఏదో స్కూల్ చదువుతున్నారు స్టూడెంట్స్కు ఫ్రీ బస్ పెట్టినామంటే అది వేరే ఉంటుంది. అందరికీ ఫ్రీ బస్ పెట్టి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అంతకే ఉంది, జాబులు చేసే వాళ్ళు అంతకే ఉంది. మొన్న ఒక ఆమె మేడం, ఆమెకు మినిమం 1,50,000 జీతం ఉంటుంది షేక్పేట నుంచి. ఆమె పొద్దున ఆమె అడిగినాము పోయి, ఏమాక ఎక్కుతుర్రు అంటే ఒక గంట ముందు వస్తే మాకు 200 సేవ్ అవుతాయి బాబు అని అంటున్నది. అట్లా నడుస్తుంది జనాలు. అది మొత్తం షేక్పేట అని కాదు, ప్రతి ఏరియాలో లేడీస్ అనేది చాలా తక్కువైంది.
వాళ్ళకు కూడా ఫ్రీ అయిపోయింది. సో గవర్నమెంట్ ఉద్యోగులకు తీసేయాలంటారా ఫ్రీ బస్సు?
గవర్నమెంట్ అనేది కానీ ప్రతి ఒక్కరు ఇది ఫ్రీ బస్సు స్కామ్ అనేది తీస్తేనే బాగుంటుంది. తీసేస్తే ఏమవుతుంది అంటే రవాణా అనేది అది గవర్నమెంట్కి సంబంధించింది, కానీ తీస్తే కొద్దిగా ఆటోలలో పొట్ట గడుస్తుంది, అంతా గడుస్తుంది. ఆటో అని కాదు, ట్యాక్సీలకి అన్నిటికీ ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది
కానీ కొంతమంది బీద వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా బస్సు అనేది. వాళ్ళు వెళ్ళి డ్యూటీలు చేసుకుంటారు, 10,000 సంపాదించుకుంటారు, 6,000 సంపాదించుకుంటారు.
అన్నా. నెల మొత్తం వెళ్ళరానా ఫ్రీ బస్ అనేది డైలీ వెళ్ళరు, ఎప్పుడో ఒక రోజు వెళ్తారు. వాళ్ళు పెట్టుకుంటే 100 రూపాయలు పెట్టుకుంటారు. అది ఇంతకుముందు లేకుండానా అది, కానీ దాని బదులు ఇంకా ఏదైనా డెవలప్ గ్రామంలో డెవలప్ కానీ సిటీలో డెవలప్మెంట్ కానీ దాని మీద పెడితే బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందే నువ్వు చూసుకుంటా కూర్చున్నా, రేవంత్ అన్న చెప్తుండు 560 కోట్లేమో ఖర్చు పెట్టినాం, ఫ్రీ స్కీమ్ ఇచ్చినాం. మనం అదే ఊర్లలో కానీ ఇది ఏదైనా డ్రైనేజీలో కానీ దేందో దానివల్ల జర యూజ్ చేస్తే బాగుంటుంది. దీనివల్ల ఏం లాభం లేని పని.
మాకు అది జెంట్స్ కానీ కాదు కానీ ఆటోలో ఆ లేడీస్కి ఇబ్బంది అవుతుంది అన్న, బస్సులలో ఎక్కడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
సో ఇప్పుడు ఉన్న గవర్నమెంట్, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడు ఎట్లుంది ఆటో బిజినెస్?
ఇంతకుముందు గవర్నమెంట్ అన్నప్పుడు ఫ్రీ బస్ స్కీమ్ లేకుండా కాబట్టి నడిచిపోయింది, బాగానే ఉంది. అప్పుడు 1000 రూపాయలు వస్తే 200 డీజిల్ పోయినా కానీ 800 ఇంటికి పోతే ఏదో తిని ఉంటుంటే మంచిగా ఉంటుంటే. ఇప్పుడు పూరా అది లేదు ఇది లేదు అన్నట్లయింది పరిస్థితి. పూరా మరీ దారుణంగా ఉంది. నేనని కాదు, అందరూ కూర్చున్నారు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది మరి గవర్నమెంట్కి? ఏం చేయాలి, ఏం చేస్తారు?
స్కీమ్ తీసేస్తే బాగుంటుంది. సంవత్సరానికి 12,000 ఇస్తా అంటుండ్రు రేవంత్ అన్న. 1000 రూపాయలు, 1000 రూపాయలు ఏం కడతాము? కూరగాయలు రావు, మంత్లీ కూరగాయలు, ఒక నెల కూరగాయలు రావు మాకు అసలు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి అనేది సిటీలో.